హాయ్ అండి. అబ్బా! ఇలాంటి కర్రీ చూస్తుంటే రెస్టారెంట్‌లోనూ, ఏదైనా దావత్ ఫంక్షను ఇట్లాంటి వాటిలో మాత్రమే ఇంత టేస్టీ, చూడ్డానికి అట్రాక్టివ్‌గా, మనకు టెంప్టింగ్‌గా కనిపించే రెసిపీస్ లాగా అనిపిస్తున్నాయి కదా! వీటిని రెస్టారెంట్‌లో చాలా ఖరీదు పెట్టి మనం ఆర్డర్ చేస్తాము. కానీ ఇంట్లోనే అది కూడా పాలు విరిగిపోతే మనము ఎంత బాగా చేసుకోవచ్చో చూడండి. దీనికోసం పెద్దగా ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, 2 టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి, 2, 3 పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే లీటర్ పాలు పగిలి అంటే విరిగిపోయాయండి. విరిగిపోతే వాటిని శుభ్రంగా ఇలా పన్నీర్లాగా చేసేసి దాన్ని వెయిట్ పెట్టేశాను. అలాగే ఈ కర్రీలోకి బట్టర్ కావాలి, నెయ్యి కావాలి. మనం రెస్టారెంట్లో మరి వేలకు వేలు పెట్టి కర్రీ చేస్తాం కదా, ఆర్డర్ చేసే కూరలు ఎంత బాగుంటాయంటే అందులో ఇలాంటి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కలుపుతారు, అందుకొరకే అంత బాగుంటాయి. ఇక ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని మంచిగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకుని అది ఒక బౌల్లో వేసుకొని అందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే మంచి మీగడ పెరుగు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. పాలు ఒక పావు కప్పు వేసుకొని 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని డ్రై రోస్ట్ చేసి ఇలా నలిపి వేసి మొత్తం బ్యాటర్లో వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యి కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మంచి కారం వేసుకోవాలండి. రెడ్గా ఉండే రెడ్ చిల్లీ కారం, మన కాశ్మీరీ కారం దొరుకుతుంది కదా, అది వేసుకోవాలి. ఇలాంటిది వేసుకుంటేనే మనకు రెస్టారెంట్ లుక్ అండ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అలా నెయ్యి కరిగిన వెంటనే ఇందులో వేసేసుకొని కారాన్ని ఒక్క పొంగు వచ్చేసి స్టవ్ ఆపేసి ఆ కరిగిన కారంని తీసుకొచ్చి ఈ బ్యాటర్లో కలిపేసి బాగా మిక్స్ చేయండి. స్మూత్ టెక్స్చర్ లాంటి బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని టిష్యూతో క్లీన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల బట్టర్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అబ్బబ్బో, ఇంత బట్టరు ఇంత నెయ్యి అనుకుంటున్నారా? మరి రెస్టారెంట్లో మనము పన్నీర్ బటర్ మసాలా ఇంకా వేరే ఏదైనా కర్రీలు అలాంటి ఆర్డర్ చేసినప్పుడైనా ఇలానే చేస్తారు. ఇప్పుడు ఇది పన్నీర్ బుర్జీ. పన్నీర్ బుర్జీ అండి ఎంత బాగుంటుందంటే మెల్టింగ్లో నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది, స్మూత్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఇక మీరు టేస్ట్ చేశాకనే తెలుస్తుంది. ఇప్పుడు ఆ నెయ్యి వెన్న రెండు కరిగినాక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అని చెప్పాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే 2 లేక 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీడియోలో చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా నెయ్యిలో వెన్నలో మంచిగా మనకి సువాసన అనేది వస్తుంది, మంచి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు 2 ఇంచుల అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటిది వేసుకోవద్దండి. మనము రిచ్ కర్రీ, గ్రేవీ కర్రీ కావాలి కదా పన్నీర్ బుర్జీ, అందుకొరకనే మనం రెస్టారెంట్ స్టైల్లో ఇలా ఈ ప్రాసెస్లోనే చేసి చూడండి. మీరు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో చేసి చూడండి, ఇంట్లో వాళ్ళంతా ఫిదా ఫిదా అవ్వాల్సిందే. ఇప్పుడు అలా అల్లం కూడా మంచిగా పచ్చివాసనపై రోస్ట్ అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఇక్కడ మీడియంగా పండాలండి, బాగా పండు పండిన టమాటాలు కాకుండా మీడియంగా కాస్త దూర దూరగా ఉన్నాయి, లేకుంటే షిమ్లా టమాటాలు అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలు అందులో వేసుకొని మూత పెట్టి మంచిగా మగ్గించేసుకోవాలి. చూడండి, టమాటాలు ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసేసి మొత్తం పెరుగు పాలల్లో బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండితో సహా, అదంతా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పన్నీర్ బుర్జీకి మంచి టేస్ట్, క్రీమీ టెక్స్చర్ రావాలంటే ఈ బ్యాటరే ఇంపార్టెంట్ అండి. ఇందులో మనం వేసిన, నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ టీజ్గా అలానే ఫాలో అయిపోండి. 1 లీటర్ పాలు ఇంట్లో ఎప్పుడన్నా విరిగిపోయాయి అనుకోండి, దాన్ని మాత్రం ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వేడి నీళ్ళండి. ఇటు స్టవ్ పైన ఆల్రెడీ కర్రీ అవుతూనే ఉంటాయి, పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకోండి. ఒక్క పావు కప్పు వేడి నీళ్ళు వేసేసుకొని మొత్తం బ్యాటర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మంచి ఇట్లా తుకుతుక అన్నట్టుగా బాగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి వెంటనే మూత పెట్టేసేయండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పట్టుకొని ఉంటుంది. తర్వాత మూత తీసేసి ఆయిల్ అంటే మనకు బట్టరు నెయ్యి బాగా పైకి రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా మనము అడగంటుతూ ఉంటుంది కాబట్టి అస్తమానం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు విరిగిపోయిన పాలతో నేను చేశాను చూడండి పన్నీర్ బుర్జీ. ఆ పన్నీర్ని ఇలా మనం స్మాష్ చేస్తున్నట్టుగా మొత్తంగా ఇలా అనేస్తూ ఉండాలి. పన్నీర్ కర్రీ చేసుకుంటే మాత్రం పీసెస్ అవన్నీ కట్ చేసుకోవడం అలాంటి ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇంట్లో పాలు విరిగిపోతే మాత్రం పన్నీర్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కాబట్టి చేయితో ఇలా నలిపేస్తే సరిపోతుంది. ఇంత కమ్మటి నవనీతం లాంటి కూర అన్నట్టుగా అనిపిస్తుందండి. రెగ్యులర్గా చేసుకునే పన్నీర్ కర్రీస్ అన్నీ బలాదురు. ఈ పన్నీర్ బుర్జీ ఒక్కసారి మీరు తినడం అలవాటై ఈ టేస్ట్ మీకు నచ్చిందంటే ఇక జన్మలో ఇదే చేస్తూ ఉంటారు, ఎప్పుడు పన్నీరు పాలు విరిగిపోయినా కూడా. ఇప్పుడు అలా పన్నీర్ వేసి కలిపిన తర్వాత ఇంకొక పావు కప్పు వేడి నీళ్ళు కూడా పోసుకోవాలండి. వేడి నీళ్ళు వేస్తూ ఉంటేనే మనం నెయ్యి బటర్ వేసాం కాబట్టి మంచిగా కరిగేసి క్రీమీ టెక్స్చర్ లాగా మనకు గ్రేవీ రిలీజ్ అవుతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మూత పెట్టండి. ఇక చూడండి కర్రీ ఇది నిజంగా చెప్పండి, రెస్టారెంట్లో మీరు తందూరి రోటీ, పన్నీరు, బటర్ నాను, పుల్కా, రుమాలి రోటీలకి ఇలాంటి కర్రీసే మనము అక్కడే చూడగలుగుతామండి. ఇంట్లో మాత్రం ఇంత మంచి లుక్, ఇలాంటి టెక్స్చర్ అనేది రానే రాదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పక్కా కుదురుతుందండి. మీరు నన్ను కూడా మెచ్చుకోక తప్పదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.